గుడ్ మార్నింగ్ అండి. అలాగే నేను ప్రతి మంత్ సిఎన్సిలో ఉండడం వల్ల మే, జూన్, జూలై, ఆగస్ట్ నాలుగు నెలలు నేను సిఎన్సిలో హండ్రెడ్ పీవీలో ఉండడం వల్ల మన కంపెనీ వెస్టేజ్ వారి కంపెనీ నుంచి నాకు రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ప్రొడక్ట్ ఫ్రీ వచ్చిందండి. ఆ రెండు వేల ఐదు వందల పదిహేను రూపాయల ఓచర్తో నేను తీసుకున్నది ఏంటి అంటే రైస్ బ్రాన్ ఆయిల్ మూడు క్యాన్లు, రైస్ బ్రాన్ ఆయిల్ మూడు క్యాన్లు ఫ్రీ వచ్చినాయి. మరి మనం అల్ట్రా వాష్ లిక్విడ్, బట్టలు పిండుకునే లిక్విడ్ రెండు వచ్చినాయి. అలాగే dish wash dish wash liquid liquid ఒకటి వచ్చింది. అంటే మూడు ఆయిల్ క్యాన్లు వచ్చినాయి, రెండు బట్టల లిక్విడ్ వచ్చినాయి, ఒకటి డిష్ వాష్ వచ్చింది. అంటే నాలుగు నెలలు సిఎన్సిలో ఉంటే నాకు ఐదో నెల ఈ ప్రోడక్ట్ ఫ్రీ వచ్చింది. అంటే నాకు ఇప్పుడు ఈ ఆయిల్ క్యాన్లు అనేటిది రెండు నెలలు ఫుల్గా సరిపోతుంది. ప్లస్ ఇవి కూడా రెండు నెలలు వస్తుంది, ఇది కూడా రెండు నెలలు వస్తుంది. రెండు నెలల వరకు నాకు ఈ ఖర్చు తగ్గుతుంది. అందుకే డియర్ లీడర్స్, నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు సిఎన్సిలో కనుక ఉంటే ఇంత మంచి ఆఫర్ మనం తీసుకోవచ్చు. ఇలాంటి ఆఫరు ఎక్కడ బయట కిరాణా షాపులో లేదు కాబట్టి change your shop, change your life. మీరు వెంటనే షాప్ చేంజ్ చేసుకోండి, ఈ ఫ్రీ ఆఫర్ తీసుకోండి. Wish you well, thank you.